బాబు, ఇది ఫ్లాగ్ ఫ్లాగ్. అందరికీ నమస్కారం.
Keep silent.
మొత్తం వస్తుందా?
Ready students, ready, ready students, ready.
1, 2, 3. బాబు.
సార్, ఉంది సార్. ఇదే సార్, స్పోర్ట్స్ స్పైకింగ్ మిషన్ ఉంది సార్. స్పోర్ట్స్ స్కూల్లో, కాసరపల్లి స్పోర్ట్స్.
రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. I request sir to flag off the rally. Get set, go. Yes, start.
ర్యాలీ వాక్ చేసుకోవచ్చు, మీరు రన్ చేయాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం
ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా చేపట్టిన ఈ 2K రన్లో భాగంగా ఈరోజు ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి జడ్పీ సెంటర్ వరకు చేపట్టిన ఈ విజయోత్సవ 2K రన్లో భాగంగా ఈ రోజున జిల్లాలోని క్రీడాకారులందరూ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర స్థాయికి, అలాగే జాతీయ స్థాయికి, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రాతినిధ్యం వహించిన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించి మెడల్స్ పొందిన క్రీడాకారులందరూ మరియు రెగ్యులర్ ట్రైనీస్, మరి కోచ్లు, వివిధ క్రీడా సంఘాలు, ఒలింపిక్ అసోసియేషన్ మరియు జిల్లాలోని క్రీడా సంఘాలు అందరూ ఈరోజు పాల్గొనడం జరిగింది.
వాళ్ళ ఆపేమని చెప్పు.
ఈ సంవత్సర కాలంలో, గడిచిన సంవత్సరం కాలంలో తెలంగాణ ప్రభుత్వం క్రీడలకి ఒక పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి national level, international level, Olympic స్థాయికి క్రీడాకారులు ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో మన జిల్లాలో కూడా చాలా సౌకర్యాలు కల్పించి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఉండా ఈ రోజున మనం ఖమ్మం జిల్లా నుంచి గడిచిన సంవత్సరంలో చూస్తే దాదాపు 375 రాష్ట్ర స్థాయి కానీ జాతీయ స్థాయి కానీ పథకాలు సాధించిన క్రీడాకారులు ఈ రోజున ఇందులో పాల్గొన్నారు. ఈ సంవత్సర కాలంలో మనం సాధించిన విజయాలకి, క్రీడా విజయాలకి చిహ్నంగా ఈ రోజున 2K రన్లో క్రీడాకారులు మరియు క్రీడా సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.